సీఎం గారు ఏమో మాట్లాడకుండా పొంగులేటి గారు మాట్లాడేసేసి ఆయన చెప్పడం అంటే ఆయన శాఖ కాదు, ఆయన ఎట్లా చెప్తారు? ఆయన ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి ఉండొచ్చు, కానీ ఒక మంత్రికి ఒక శాఖ ఇచ్చిన ఆ శాఖ వరకు ఆయనకు ఒక ఇది ఉండే రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. కానీ ఆయనకు సంబంధించిన శాఖ ఇప్పుడు ఒక బీసీ మంత్రి చెప్పారంటే అది వేరే విషయం, సీఎంఓ ఆఫీస్ నుంచి ఎవరైనా అనౌన్స్ చేశారంటే అది వేరే విషయం అని చెప్పారు. సో అక్కడ మేము అందరం చాలా హర్ట్ అయ్యాము. ఇది కావాలని మళ్ళీ ఏదో కుట్ర జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో, రెడ్డిలు అందరూ కలిసి ఇది అమలు చేయకుండా ఏదైనా చేయాలని చేస్తున్నట్టున్నారు. కాకపోతే ఇప్పుడు revanth reddy గారు ఆయన కూడా మాట్లాడారు 42% రిజర్వేషన్స్ గురించి. మొన్న మేము ఢిల్లీకి వెళ్తే కూడా మాతో పాటు వచ్చి ధర్నాలో కూడా పాల్గొన్నారు. సో అప్పుడు కూడా మేము అందరం అంత జరిగి మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్ మళ్ళీ మూడు నెలలు నడుస్తుంది. అప్పుడు ఏమన్నారు revanth reddy గారు, అఖిల పక్షాలు అందరినీ తీసుకుపోయి ఢిల్లీలో కూర్చోబెట్టి ధర్నా చేద్దాం, లేకపోతే పిఎం గారితో మాట్లాడతామన్నారు. కానీ ఇప్పటి వరకు ఈ 3 నెలల టైంలో కూడా ఒక్క రోజు కూడా ఆ విషయం మాట్లాడింది లేదు మన సీఎం గారు, మంత్రి గారు కూడా ఎవరు మాట్లాడలేదు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్ ఒకసారి ఎలక్షన్స్ పెట్టేస్తాము అంటే మేము పిక్చర్లో కనబడుతున్నామా? బీసీలో మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేసింది పిచ్చోళ్ళమా? గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోయి మేము ఉద్యమం చేసింది, మేమందరం ఓట్లేసి మీ చేతిలో పదవులు పెట్టింది ఎందుకంటే పిచ్చి ఎరిపప్పల్లా కనిపిస్తున్నామా మేము? ఈసారి కనుక 42% రిజర్వేషన్ ఇవ్వకుండా మీరు కనుక స్థానిక సంస్థ ఎలక్షన్లో పెట్టినారు అనుకో, మళ్ళీ జీవితంలో కాంగ్రెస్ పార్టీ ఇక అసలు తెలంగాణలో ఎలక్షన్లు అన్నదే మర్చిపోయేటట్టుగా చేస్తాం మేము.
మొన్న నెల కింద జరిగిన ఆర్టీఐ కమిషనర్ నియామకంలో కూడా ఒక్క బీసీ బిడ్డకు ప్రాధాన్యత ఇవ్వలేరు.
ఒక్క బీసీ చెప్తూనే ఉన్నాం, ఎన్ని పోర్ట్ఫోలియోలు వచ్చినాయి, ఎన్ని నామినేటెడ్ పోస్టులు వచ్చినాయి, అంటే ఎవరికి బీసీలకు పోలే.
ఏం చెప్తారు?
ఏదో మేము కొట్లాడినందుకు మొన్న ఒక ఎమ్మెల్సీలో దాంట్లో ఇచ్చిండ్రు, ఇప్పుడు ఒక మంత్రి పదవి ఇచ్చినారు. అది సరిపోదు కదా. మాకున్న 56, ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 56.8% ఉన్నాం మేము రిజర్వేషన్ ప్రకారంగా. 56 పాయింట్ సగం శాతం కంటే ఎక్కువ ఇప్పుడు మేము ఉన్నట్టు. ఇప్పుడు సగం శాతం కంటే ఎక్కువ మాకు ఇవ్వాలి కదా. ఉన్న మేము ఎవరు ఎంతమంది ఉన్నామో అయ్యింది సీట్లు కూడా మాకు వేయాలి. ఇప్పుడు స్థానిక సంస్థల్లో కానీ మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ మళ్ళీ వచ్చే దాంట్లో కూడా మాకు మా రిజర్వేషన్స్ ప్రకారంగా మాకు ఇవ్వకపోతే మాత్రం ఈ స్థానిక సంస్థల నుంచి ఇవ్వకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది. స్థానిక సంస్థ ఎలక్షన్లో వాళ్ళు సీట్ గెలుస్తారు అనుకోవడము మాత్రం అది వాళ్ళది అసలు అపనమ్మకం అయిపోతుంది. అది వాళ్ళు గెలవరు, మేము గెలవనీయం కూడా. ఎవరైతే మాకు సపోర్ట్ చేస్తారో వాళ్ళకి గెలిపిస్తాం. మళ్ళీ మేము కూడా ఇప్పుడు పోటీ చేస్తాము. ఈ జూబ్లీ హిల్స్ మేము నిన్నటి నుంచి అదే మాట్లాడుతాం. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో మనకి ఇది ఉంది కాబట్టి మన తరఫున పార్టీ వాళ్ళైనా బీసీలకి ఇవ్వాలా, లేదంటే మేము ఒక బీసీని ఇండిపెండెంట్ క్యాండిడేట్ని మేము నిల్చోబెడతాము, మేము ప్రచారం చేసుకుంటాం, మేము గెలిపించుకుంటాం. అది ఆ దిశలోనే మేము పోతున్నాం. కాబట్టి ఇప్పుడు కాంప్రమైజ్ అయ్యేది లేదు, కామ్ కూకునేది లేదు. చాలా లెటర్లు ఇచ్చినాము, వినతి పత్రాలు ఇచ్చినాము, ఇలా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు పెట్టాము. ఇప్పుడు అంతా రోడ్ల పైన ఉండి మేము ధర్నా చేయడమే, కొట్లాడడమే జరుగుతూ ఉంటుంది. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, మీరు ఇచ్చిన మాట పైన మీరు ఉండాలి. మా 42% రిజర్వేషన్ అయినాకనే మీరు స్థానిక సంస్థ ఎలక్షన్స్ చేయాలి.